నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కాంగ్రెస్ పార్టీలో చేరడంపై జగిత్యాలలో BRS శ్రేణులు భగ్గుమన్నాయి. జిల్లా కేంద్రంలోని తహిల్ చౌరస్తా వద్ద ఎమ్మెల్యే సంజయ్ దిష్టిబొమ్మను జిల్లా BRS పార్టీ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు, మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, జడ్జి చైర్మన్ దావా వసంత్లు సంజయ్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. అనంతరం BRS శ్రేణులు ఎమ్మెల్యే సంజయ్ ఇంటి వరకు ర్యాలీగా బయలుదేరి ఇంటి ముందు ధర్నా చేశారు. ఎమ్మెల్యే సంజయ్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ సంజయ్ ఎక్కడ ఉద్యమంలో పాల్గొనలేదని, తెలంగాణ ఉద్యమంతో సంబంధం లేదని, ఎంపీ కవిత సహకారంతో రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యారని, కానీ సంజయ్ తన స్వార్థంతో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లారని అన్నారు. నీచమైన రాజకీయాలు చేసిన రేవంత్ రెడ్డికి ప్రజలు తగిన బుద్ధి చెప్తారు అన్నారు.
సంజయ్ కుమార్ వెంటనే సంజయ్ కుమార్ చెట్టు మీది కొంగ వాడెవ్వడు వీడెవ్వడు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, రిక్షా వాలా అచ్చా హై, రిక్షా వాలా అచ్చా హై, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, ఎమ్మెల్యే చెట్టు మీది కొంగ, చెట్టు మీది దొంగ, చెట్టు మీది కొంగ, సంజయ్ కుమార్ దొంగ, సంజయ్ కుమార్ దొంగ, రిక్షా వాలా అచ్చా హై, సంజయ్ కుమార్ లుచ్చా హై. కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, ఎమ్మెల్యే పదవి సంజయ్ కుమార్ వెంటనే, ఎమ్మెల్యే పదవి సంజయ్ కుమార్ వెంటనే.
ఎమ్మెల్యే పదవికి సంజయ్ కుమార్ వెంటనే, చెట్టు మీది కొంగ వెంటనే, ఎమ్మెల్యే పదవికి సంజయ్ కుమార్ వెంటనే, ఎమ్మెల్యే పదవికి సంజయ్ కుమార్ వెంటనే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, సంజయ్ గారి నాయకత్వం, జై తెలంగాణ, వెంటనే, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. చెట్టు మీది కొంగ, రిక్షా వాలా అచ్చా హై, రిక్షా వాలా అచ్చా హై, రిక్షా వాలా అచ్చా హై, गली गली में चोर है, रिक्शा वाला अच्छा है।
టీఆర్ఎస్ BRS పార్టీ మీద గెలిచి ఒకసారి ఓడిపోయి రాజకీయ చరిత్ర లేని వ్యక్తిని ఇవాళ BRS పార్టీ ఇవాళ టికెట్ ఇచ్చి గెలిపించి ఇవాళ స్థాయికి తెచ్చిన తర్వాత జగిత్యాల జిల్లా ఏర్పాటు చేయడం కోసం ఇలా కేసీఆర్ గారు ఇలా జిల్లా ఏర్పాటు చేసి ఎన్నో అభివృద్ధి కార్యక్రమం ఇక్కడ చేస్తే ఇవాళ కన్నతల్లి పాలు తాగి రొమ్ము గుద్దిన వ్యక్తిగా ఇలా డాక్టర్ సంజయ్ గారు పార్టీ మారుడు దురదృష్టకరం. ఇవాళ నీకు ధైర్యం ఉంటే రాజీనామా చేయి, మళ్ళీ అదే డాక్టర్ వృత్తి నేర్చుకో, కానీ ఇలా చిన్న ఇటువంటి మోసాలు చేసి మాత్రం బంద్ చేయాలని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. పార్టీకి మోసం చేసినప్పుడు ఎవరు కూడా పైకి రాలే, నువ్వు కూడా పైకి రావు. నీలానే పోచారం శ్రీనివాసరెడ్డి కానీ, అదేవిధంగా అక్కడున్న కడియం శ్రీహరి గారు కానీ, దానం నాగేందర్ కానీ ఎంతోమంది అటువంటి దుర్మార్గులు ఇలా పార్టీకి నష్టం చేశారు. ఉద్యమంలో నీ పాత్ర లేదు, ఒక్కనాడు కూడా తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడలే. ఎంతోమంది విద్యార్థులు యువకులు ఉద్యమం చేసి తెలంగాణ పోరాటం చేసి తెచ్చిన తెలంగాణలో మీ అటువంటి దొంగలు కలిసి పార్టీ పదవులు అనుభవించి ఇవాళ పార్టీ అనుభవించుకొని ఇవాళ ఇటువంటి దుర్మార్గమైన చర్య చేస్తున్నారు కనుక పార్టీకి రాజీనామా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రాజీనామా చేసి నీ ఇష్టమైన పార్టీలకు మళ్ళీ గెలువు గెలిచే పార్టీలకు నువ్వు కానీ ఇలా BRS పార్టీ మీద గెలిచిన వ్యక్తివి కనుక పార్టీకి రాజీనామా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ కూడా ఆయన ఉద్యమకారుడు కాదు, తెలంగాణ ఉద్యమంతో సంబంధం లేదు, ఎన్నడూ జై తెలంగాణ అన్నవాడు కాదు. అయినప్పటికీ ఇక్కడ పరిస్థితులకు అనుగుణంగా ఒక అవకాశం వస్తే రెండు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పటికీ కూడా మళ్ళీ తిరిగి మొన్న మరి పార్టీ గౌరవించి అన్ని రకాల సహకారం అందించి ఎమ్మెల్యే గెలిపిస్తే తమ స్వార్థం కోసం మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి పోవడం చాలా దురదృష్టకరం. ఇంతకంటే నీచం ఇంకొకటి ఉండదు రాజకీయాలలో. ఒక దుర్మార్గమైన సంస్కృతిని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, అదేవిధంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కొనసాగిస్తున్నారు. ఇది మంచిది కాదని తెలియజేస్తూనే ఒకటే డిమాండ్ చేస్తున్నాం మేము, ఎవరైతే మీరు ప్రజల చేత అదేవిధంగా BRS పార్టీ కార్యకర్తల యొక్క కష్టం చేత ఎన్ను ఎన్నుకోబడ్డటువంటి మీరు, మీకు నీతి నిజాయితీ ఉంటే, అదేవిధంగా రాజకీయాల పట్ల గౌరవం ఉంటే, తెలంగాణ బిడ్డలే అయితే, తెలంగాణ పౌరుషం మీకు ఉన్నట్టయితే ఇలా కడియం శ్రీహరి కావచ్చు, లేదంటే మన పోచారం శ్రీనివాసరెడ్డి కావచ్చు, డాక్టర్ సంజయ్ కుమార్ కావచ్చు, దానం నాగేందర్ కావచ్చు, తక్షణమే మీ పదవులకు రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు రాజీనామా చేసి మీరు ఏ పార్టీలకు పోతారో పోండి, కానీ మరి ఈ పార్టీ నుంచి ఎన్నికై ఈ పార్టీకి ద్రోహం చేయడం ఇది ప్రజలు క్షమించరు. మీరు బ్రతికున్నంత సచ్చిన దాంతో సమానంగా భావిస్తా ఉన్నాం. ఆ పోచారం శ్రీనివాసరెడ్డి చెప్పినటువంటి మాటలు చూస్తే నా గొంతులో ప్రాణం ఉండగా నేను కేసీఆర్ వదిలిపెట్టి పోను, ఈ పార్టీని వదిలిపెట్టి పోను. మరి ఇంత గొప్పగా నన్ను గౌరవించినటువంటి పార్టీ, ప్రజలకు అనేక సేవలు చేసినటువంటి ఇంత అభివృద్ధి చేసే నాయకుని నేను చూడలేదని స్వయంగా చెప్పి నువ్వే పార్టీ మారితే నువ్వు బ్రతికున్నట్ట చనిపోయినట్ట మరి ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నదని ఈ సందర్భంగా మనవి చేస్తూ.